IPL 2024 సీజన్ను ఓటమితో ఆరంభించింది Sunrisers Hyderabad. Eden Gardens వేదికగా కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో 4 పరుగుల అత్యల్ప తేడాతో ఓడిపోయింది సన్ రైజర్స్. అయితేనేం ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయినప్పటికీ ఈ సీజన్లో ప్రత్యర్థులపై ఉపయోగించేందుకు హైదరాబాద్ జట్టుకు ఓ బ్రహ్మాస్త్రం దొరికింది. ఆ ప్లేయర్ను సరిగ్గా వాడితే ఊహకందని ఊచకోత ఖాయమని ఫ్యాన్స్ కూడా అంటున్నారు. మరి అతనే హెన్రిచ్ క్లాసెన్. ఇటీవల కోల్కతాతో జరిగిన మ్యాచ్లో 29 బంతుల్లోనే 63 పరుగులు చేసి అవుట్ అయ్యాడు క్లాసెన్. ఈ ఇన్నింగ్స్లో ఏకంగా 8 భారీ సిక్సర్లు ఉన్నాయి. చేజ్ ఏదైనా, ప్రత్యర్థి ఎవరైనా క్లాసెన్ గ్రీజులో ఉన్నంతసేపు సన్ రైజర్స్కి విజయం ఖాయమని అంటూ ఉన్నారు ఫ్యాన్స్. ఎప్పుడూ 5వ స్థానంలో బ్యాటింగ్కు వచ్చే క్లాసెన్ అప్పుడప్పుడు ఆర్డర్లో ముందుకు పంపించాలని మాజీ క్రికెటర్లు కూడా చెప్తూ ఉన్నారు. హెన్రిచ్ క్లాసెన్ రియల్ స్టోరీ రోజు చూద్దాం. హెన్రిచ్ క్లాసెన్ 1991 జూలై 30న దక్షిణాఫ్రికాలో జన్మించాడు. చిన్నతనం నుంచి క్రికెట్ అంటే ఇష్టం. తన ఆటతో అంచెలంచెలుగా ఎదిగాడు క్రికెట్ అకాడమీ నుంచి. 2015 ఆఫ్రికా T20 cup కోసం నార్థన్ క్రికెట్ జట్టులోకి ముందు అతన్ని తీసుకున్నారు. 2021 ఫిబ్రవరిలో క్లాసెన్ T20 మ్యాచ్లో మొదటిసారి దక్షిణాఫ్రికాకు కెప్టెన్గా వ్యవహరించాడు. ఇక 2017 ఆగస్టులో T20 global league మొదటి సీజన్ కోసం నెల్సన్ మండేలా బే స్టార్స్ జట్టులోకి క్లాసెన్ని ముందు తీసుకున్నారు. 2018 ఏప్రిల్ 2న క్లాసెన్ స్మిత్ స్థానంలో ఇండియన్ ప్రీమియర్ లీగ్ జట్టు రాజస్థాన్ రాయల్స్లోకి చేరాడు. 2018 జూన్లో 2018-19 సీజన్లో టైటాన్స్ జట్టులోని క్లాసెన్ చోటు దక్కించుకున్నాడు. 2018 అక్టోబర్లో Mzansi super league T20 tournament మొదటి ఎడిషన్ కోసం డర్బన్ హీట్ జట్టులో కూడా అతన్ని తీసుకున్నారు. ఇక 2019 IPL కోసం ప్లేయర్ల వేలంలో క్లాసెన్ను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కొనుగోలు చేసింది. 2019 గ్లోబల్ T20 Canada టోర్నమెంట్లో టొరంటో నేషనల్స్ ఫ్రాంచైజీ జట్టు తరపున ఆడేందుకు అతను ఎంపికయ్యాడు. 2019 జూలైలో Euro T20 slams cricket tournament ప్రారంభ ఎడిషన్లో గ్లాస్గో జెయింట్స్ తరపున కూడా ఎంపికయ్యాడు. 2020 IPL వేలానికి ముందు అతన్ని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విడుదల చేసింది. సో 2023 మార్చి 21న వెస్టిండీస్తో జరిగిన మ్యాచ్లో క్లాసెన్ 54 బంతుల్లో తన రెండో వన్డే సెంచరీని సాధించాడు. 2023 మేలో తన మాజీ జట్టు బెంగళూరుపై 51 బంతుల్లో 104 పరుగులు చేసి తన తొలి IPL సెంచరీని కూడా సాధించాడు. అతని అంతర్జాతీయ కెరీర్ చూసినట్లయితే 2017 ఫిబ్రవరిలో న్యూజిలాండ్తో జరిగిన సిరీస్లో దక్షిణాఫ్రికా టెస్టు జట్టులో క్లాసెన్ ఎంపికయ్యాడు. కానీ మ్యాచ్ ఆడలేదు. 2018 ఫిబ్రవరిలో గాయపడిన క్వింటన్ డికాక్ స్థానంలో క్లాసెన్ భారత్ సిరీస్ కోసం ఎంపికయ్యాడు. దక్షిణాఫ్రికా వన్డే ఇంటర్నేషనల్ వన్డే జట్టులోకి అతన్ని తీసుకున్నారు. 2018 ఫిబ్రవరి 7న భారత్పై తన వన్డే ఎంట్రీ ఇచ్చాడు. తన రెండో వన్డేలో భారత్తో జరిగిన స్వదేశీ సిరీస్లో నాలుగో వన్డే మ్యాచ్లో 27 బంతుల్లో 43 పరుగులు చేశాడు. తన మొదటి అంతర్జాతీయ మ్యాన్ ఆఫ్ the match అవార్డును కూడా అప్పుడు గెలుచుకున్నాడు. అదే నెలలో క్లాసెన్ దక్షిణాఫ్రికా 2020 ఇంటర్నేషనల్ T20 జట్టులో భారత్తో జరిగిన సిరీస్లో కూడా చోటు దక్కించుకున్నాడు. 2018 ఫిబ్రవరి 18న భారత్పై దక్షిణాఫ్రికా తరపున తొలి టీ20 ఆడాడు. ఫిబ్రవరి 21న దక్షిణాఫ్రికా 6 వికెట్ల తేడాతో గెలుపొందిన రెండో టీ20లో క్లాసెన్ తన తొలి టీ20 హాఫ్ సెంచరీ కూడా సాధించాడు. 30 బంతుల్లో 3 ఫోర్లు 7 సిక్సర్లతో 69 పరుగులు చేసినందుకు మ్యాన్ ఆఫ్ the match కూడా అందుకున్నాడు. ఫిబ్రవరి 29న క్లాసెన్ ఆస్ట్రేలియాపై అజేయంగా 123 పరుగులు చేశాడు. వన్డే మ్యాచ్ల్లో తన మొదటి సెంచరీ కూడా సాధించాడు. 2021 జనవరిలో పాకిస్తాన్తో అక్కడ జరిగిన సిరీస్కు దక్షిణాఫ్రికా టీ20 జట్టుకు కెప్టెన్గా కూడా అతను ఎంపికయ్యాడు. దక్షిణాఫ్రికా విధ్వంసకర ఆటగాడు హెన్రిచ్ క్లాసెన్ ఇటీవల సంచలన నిర్ణయం కూడా తీసుకున్నారు. టెస్ట్ క్రికెట్ నుంచి వైదొలుగుతున్నట్టు ప్రకటించి క్రికెట్ అభిమానులను షాక్కు గురిచేశాడు. 2019లో టెస్ట్ ఫార్మేట్లోకి అడుగుపెట్టిన 32 ఏళ్ల క్లాసెన్ సౌత్ ఆఫ్రికా తరపున కేవలం 4 టెస్టులు మాత్రమే ఆడాడు. విధ్వంసకర ఆటగాడు కావడంతో క్లాసెన్పై లిమిటెడ్ ఓవర్స్ ప్లేయర్గా ముద్రపడింది. 4 టెస్టుల్లో క్లాసెన్ కేవలం 104 పరుగులు మాత్రమే చేశాడు. 10 క్యాచ్లు, 2 స్టంపౌట్లు చేశాడు. వన్డే టీ20లో క్లాసెన్కు ఘనమైన రికార్డులు ఉన్నాయి. 54 వన్డేల్లో 4 సెంచరీలు, 6 హాఫ్ సెంచరీల సాయంతో 40.1 సగటున 1723 పరుగులు చేశాడు క్లాసెన్. 43 టీ20లో 4 హాఫ్ సెంచరీల సహాయంతో 147.6 స్ట్రైక్ రేటుతో 722 పరుగులు చేశాడు. 2023లో క్లాసెన్ ఒక అరుదైన రికార్డు కూడా క్రియేట్ చేశాడు. వన్డేల్లో 2023లో అత్యధిక స్ట్రైక్ రేట్ కలిగిన ఆటగాడిగా కూడా నిలిచాడు క్లాసెన్. 2023 క్యాలెండర్ ఇయర్లో క్లాసెన్ 140.66 స్ట్రైక్ రేట్ను కలిగిన ఆటగాడిగా నిలిచాడు. వన్డేల చరిత్రలో ఒక క్యాలెండర్ ఇయర్లో కనీసం 900 పరుగులు చేసిన ఆటగాళ్లలో క్లాసెన్దే అత్యధిక స్ట్రైక్ రేట్ కావడం గమనార్హం. వాంఖడే స్టేడియంలో దక్షిణాఫ్రికా ఇంగ్లాండ్ జట్టు తలపడిన మ్యాచ్లో హెన్రిచ్ క్లాసెన్ అద్భుత సెంచరీ సాధించాడు. 61 బంతుల్లోనే సెంచరీ మార్కును తాకాడు. తన ఇన్నింగ్స్లో 10 ఫోర్లు, 4 సిక్సర్లు కూడా బాదాడు. హెన్రిచ్ క్లాసెన్ వన్డే కెరీర్లో ఇది 4వ సెంచరీ. ఇక వన్డేల్లో క్లాసెన్ రికార్డులు చూసినట్లయితే ఒకే ఇన్నింగ్స్లో అత్యధికంగా 13 సిక్స్లు కొట్టిన రెండో దక్షిణాఫ్రికా బ్యాటర్ అతను. వన్డేల్లో సఫారీ జట్టు తరపున వేగవంతమైన శతకం బాదిన 5వ క్రికెటర్. 50 ఓవర్ల ఫార్మెట్లో అత్యధిక స్కోర్ చేసిన 8వ దక్షిణాఫ్రికా ఆటగాడు. ఆస్ట్రేలియాపై ఫాస్టెస్ట్ సెంచరీ బాదిన రెండో సఫారీ ప్లేయర్. ఇక 2024 ఐపీఎల్లో అదరగొడుతున్నాడు హెన్రిచ్. గత సీజన్లో సన్ రైజర్స్తో జతకట్టినప్పటి నుంచి క్లాసెన్ విధ్వంసం చూపిస్తున్నాడు. సన్ రైజర్స్ తరపున ఇప్పటి వరకు 13 ఇన్నింగ్స్లు ఆడిన క్లాసెన్ సెంచరీ. సో ఆర్సీబీపై 51 బంతుల్లో 104 పరుగులు కొట్టాడు. 4 హాఫ్ సెంచరీల సహాయంతో 560 పరుగులు చేశాడు. ఈ పరుగులను క్లాసెన్ కేవలం 316 బంతుల్లోనే సాధించడం ఇక్కడ కొసమెరుపు. ప్రస్తుత ఐపీఎల్ సీజన్ తొలి మ్యాచ్లో కేకేఆర్పై 29 బంతుల్లో 8 సిక్స్లు కొట్టి 63 పరుగులు చేశాడు. తాజాగా ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో 34 బంతుల్లో 4 ఫోర్లు 7 సిక్స్లు బాదాడు. అజేయమైన 80 పరుగులు చేసి లీగ్ టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇక అతని కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు సోనీ మార్టిన్. ఆయనకు ఒక కుమార్తె ఉంది. ఇక ఆయన ఆస్తులు సుమారు 50 కోట్ల రూపాయల వరకు ఉంటాయి. ఐపీఎల్ 2024కు ముందు జరిగిన సౌత్ ఆఫ్రికా టీ20 లీగ్లో కూడా క్లాసెన్ ఇదే తరహాలో రెచ్చిపోయి ఆడాడు. ఆ లీగ్లో డర్బన్ సూపర్ జైంట్స్కు ప్రాతినిధ్యం వహించే క్లాసెన్ గడిచిన సీజన్లో ఆడిన 13 మ్యాచ్ల్లో 207.91 స్ట్రైక్ రేటుతో 40.64 సగటున 25 ఫోర్లు 37 సిక్సర్ల సహాయంతో 447 పరుగులు చేశాడు. ఇందులో 4 హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. 1 డౌన్ లేదా 2 డౌన్ మిడిల్ ఆర్డర్లో క్లాసెన్ బ్యాటింగ్కి దిగితే జట్టుకు భారీ స్కోర్ రావడం ఖాయమంటున్నారు విశ్లేషకులు. క్లాసెన్కు టీమిండియాపై మంచి రికార్డు కూడా ఉందని, అలాగే స్పిన్ బౌలింగ్ ఆడడంలో సమర్థుడని చెబుతున్నారు. గత సీజన్లో హైదరాబాద్ జట్టు పెద్దగా ప్రభావం చూపించలేకపోయినా క్లాసెన్ మాత్రం ఫినిషర్గా వచ్చి చాలా మ్యాచ్ల్లో ఎస్ఆర్హెచ్ను గెలిపించేందుకు ప్రయత్నాలు చేశాడు. అందుకే ఈసారైనా హైదరాబాద్ యాజమాన్యం సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని క్లాసెన్ను బ్యాటింగ్ ఆర్డర్లో ముందుకు పంపించాలని ఫ్యాన్స్ కూడా కోరుతూ ఉన్నారు. మరి మీరేమంటారో మీ అభిప్రాయాన్ని అతని ఆట గురించి కామెంట్ రూపంలో తెలియచేయండి.